హాయ్ అండి, చూస్తారు కదా, ఇప్పుడు కాకరకాయ వెల్లుల్లి కారం చేసుకుందాం. దానికి కాకరకాయని ఇలా ముక్కలు కట్ చేసి వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. అలా చేయడం వల్ల కొంచెం చేదు పోతుంది. చేదు కావాలనుకున్న వాళ్ళు నూనెలో ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చేదు పోవడానికి ఇలాగా వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేస్తున్నాను. ఇది బాయిల్ అయ్యేటప్పుడు, బాయిల్ అయ్యాక ఏం చేయాలో చెప్తాను. చూసారు కదా, ఇవి ఇలా బాయిల్ అవుతూ ఉంటాయి. దీన్ని మూత పెట్టి మనం బాయిల్ చేద్దాం. ఈలోపు మనం వెల్లుల్లి కారానికి రెడీ చేసుకుందాం. దానికి ఫస్ట్ వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇవి మాత్రం వెల్లుల్లిపాయలు ఇలాగా తీసుకోవాలి. అలాగే కొంచెం జీరా. చూసారు కదా, కుమిన్ సీడ్స్ అంటే ఇవి ఎంతంటే ఒక 2-3 స్పూన్స్ కుమిన్ సీడ్స్ తీసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ కుమిన్ సీడ్స్. అలాగే ఒక 2 పెద్దవైతే 2 పాయలు మొత్తం వెల్లుల్లిపాయలు 2 పాయలు మొత్తంగా తీసుకోవాలి. ఒక 1.5 స్పూన్ కుమిన్ సీడ్స్ తీసుకున్నానండి. అలాగే 2 రెబ్బలు గార్లిక్ తీసుకున్నాను. 2 రెబ్బలు అంటే ఫుల్ పాయలు, 2 పాయలు గార్లిక్ తీసుకున్నాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2-3 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్. చూస్తే ఇదిగో కుమిన్ సీడ్స్ తీసుకున్నాను, గార్లిక్ తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే 2 spoons garlic, 1.5 spoon దాకా తీసుకోవచ్చు గార్లిక్. గార్లిక్ కాదు, సాల్ట్. ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇది మిక్సీ వేసేద్దాం. పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. అలాగే చూసారు కదా, ఒక 2 స్పూన్స్ శనగపిండి బెంగాల్ గ్రామ్ అది కూడా వేసుకోవాలి. 2 స్పూన్స్ బెంగాల్ గ్రామ్, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్, అలాగే 2 పాయలు వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక 1.5 స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా రెడీ చేసుకోవాలి కారాన్ని. చూసారు కదండి, ఇలా మనం దాన్ని మిక్స్ చేసేసుకున్నాం. ఇందులో బెంగాల్ గ్రామ్ 2 స్పూన్లు బెంగాల్ గ్రామ్ వేసాం, అలాగే 2 స్పూన్లు కుమిన్ సీడ్స్ వేసాం, ఒక 2-3 పాయలు మొత్తం వెల్లుల్లిపాయ వేసాం, అలాగే గార్లిక్ వేసాం, అలాగే 2 స్పూన్లు సాల్ట్, అలాగే 2 స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసి ఇలాగ పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకున్నది పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇదిగో కాకరకాయ ఇలాగా బాయిల్ చేసుకోవాలి బాగా.
చూసారు కదా, ఇలా కాకరకాయని బాయిల్ చేయాలి. బాయిల్ అయ్యాక ఏం చేయాలో చెప్తాను. చూసారు కదా, ఇలా కాకరకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మనం డ్రైన్ చేసేసుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ చేసేయాలి. డ్రైన్ చేసి చూసారు కదా, ఇలా రెడీ అయిన దానిలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ప్యాన్ పెట్టి ఇక్కడ ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టి ఒకసారి ఇప్పుడు దీనిలో మనం ఈ పేస్ట్ కూరుకోవాలి. చూసారు కదా, ఇలాగా కాకరకాయలో ఇలాగా పేస్ట్ పెట్టుకోవాలి. ఇలాగ అన్నీ రెడీ చేసుకోవాలి మనం. ఇలాగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పెట్టి చూపిస్తాను. చూసారు కదా, ఇలాగ అన్నిట్లోనూ కూరేసుకోవాలి. ఇవి మొత్తం వీటిల్లో అవి ఈ కారం కూరుకోవాలి. చూసారు కదా, ఇలాగ అన్నీ కూరేసుకోవాలి అన్నిట్లోనూ. ఇప్పుడు దీన్ని మనం వేయించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాం. ఇప్పుడు వేయించుకుందాం. మిగిలిన కారం ఉంటే అది కూడా వేసేసుకోవాలి. ఇక్కడ వేగనిద్దాం. చూసారు కదా, అది బాగా వేగాలి. అవి ఎర్రగా వేగాలి. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. అవి ఎర్రగా వేగే వరకు.
ఇంకా చూద్దాం వేగిపోయిందేమో. చూసారు కదా, సూపర్ వేగిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. వేగిపోయింది, ఇంకా ఆఫ్ చేసేయడమే. Thank you.